ఆగండి ఆగండి, అక్కడ కథ విన్నాక మీకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియోని 10 మందికి షేర్ చేస్తారు. 6 సంవత్సరాల తర్వాత ఒక భయంకరమైన బ్రేకప్ తర్వాత ఆ అమ్మాయి జాన్ అనే అబ్బాయిని కలిసిందంట. వాళ్ళిద్దరు కూడా గాఢమైన ప్రేమలో పడ్డారంట. త్వరలో ఎంగేజ్మెంట్ కూడా చేస్తుందాం అనుకున్నారంట. వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నారంట ఫస్ట్ దివాళీ జరుపుకోవడానికి. కానీ జీవితం అనేది వాళ్ళు ఎంతో హ్యాపీగా అనుకున్న దాన్ని మొత్తాన్ని కూడా పాడు చేస్తూ ఏడుస్తూ ఏడుస్తున్నట్టుగా మార్చేసిందంట. భయంకరంగా మారిపోయిందంట వాళ్ళ జీవితం సడన్గా. ఆ అమ్మాయికి స్టేజ్ 3 బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందంట. డయాగ్నోస్ అయిపోయిందంట అమ్మాయి. తన 23 ఏళ్ల వయసులో ఆ అమ్మాయి ఇంకా అయిపోయింది నా జీవితం అనుకున్నంత, ఇంకేం మిగలలేదు అనుకుందంట. అబ్బాయి వాళ్ళ బంధువులు చెప్పారంట, నువ్వు అమ్మాయిని ఇంకా వదిలేసి పెళ్లి చేసుకునేది లేదు కదా, ఆ అమ్మాయి కోసం డబ్బులు ఎందుకు ఖర్చు పెడుతున్నావు అని చెప్పారంట. కానీ ఆ అబ్బాయి మాత్రం వినకుండా, ఎవరి మాటలు విని అమ్మ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఆ అమ్మాయి కోసం ఒక వెన్నెముకలాగా, ఒక రాయిలాగా తనకు సపోర్ట్గా ఉన్నాడంట. అమ్మాయికి భయం వేసిందంట, ఇంకా జాన్ అనే అబ్బాయి వదిలేసి వెళ్ళిపోతాడేమో అని చెప్పి. అయితే ఆ అబ్బాయి మాత్రం తనతో పెట్టుకున్న డబ్బులన్నీ కూడా ఆ అమ్మాయి ట్రీట్మెంట్ ఖర్చు పెడుతున్నా అంట. అబ్బాయి 10 నెలల నుంచి జాబ్ మానేశాడంట కేవలం ఆ అమ్మాయిని చూసుకోవడానికి. ఆ అబ్బాయి ఒక హౌస్ రెంట్కు తీసుకున్నా అంటే హాస్పిటల్ దగ్గరలో, ఎందుకంటే ఆ అమ్మాయికి ఎప్పటికీ అబ్జర్వేషన్ ఉండాలి కాబట్టి. అల్టిమేట్గా ఏం జరిగిందంటే జాన్ అనే అబ్బాయి ప్రేమ ఆ అమ్మాయికి ఉన్న క్యాన్సర్ని కూడా నయం చేసిందంట. ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకున్నారంట. అమ్మాయి ఒకటి అడుగుతుంది, మీరందరూ కూడా మా కోసం ప్రేయర్ చేయండి, నేను చాలా హ్యాపీగా ఉండాలి అంటే మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి. సో ఈ విధంగా వాళ్ళ హార్ట్ బ్రేక్ నుంచి, కోపం అనే స్థాయి నుంచి ఇలాగా మందంగా మారిపోయింది, చాలా ఆనందంగా మారిపోయింది అనమాట. ఇప్పటికైతే వీళ్ళ కథ మాత్రం చాలా సుఖాంతంగా ఉంది. మనమందరం కూడా కోరుకుందాం ఇలాగే ఉండాలని. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి ప్లీజ్ అండి. నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.